singareniలో బీఆర్ఎస్ ని గుండెల్లో పెట్టుకుని అందలం ఎక్కించిన కార్మికులు ఎందుకు హ్యాండిస్తున్నారు? మాజీ singareni కార్మికుడు, మాజీ మంత్రిని అభ్యర్థిగా నిలబెట్టినా ఎందుకు అక్కున చేర్చుకోలేదు? భుజానకెత్తుకున్న పార్టీని కార్మికులు అధపాతాళానికి తొక్కేయడానికి కారణం ఏంటి? singareniలో బీఆర్ఎస్ గుర్తింపు సంఘం నేతల ఆగడాలు కార్మికుల్లో ఇంత వ్యతిరేకతకు కారణమా? కార్మిక క్షేత్రంలో బీఆర్ఎస్ మళ్లీ పుంజుకునే అవకాశం ఉందా? లేదంటే సరంజామా సర్దుకోవాల్సిందేనా?
అభిమానం సంపాదించుకోవడం కాదు, దాన్ని కాపాడుకోవడం అంతకంటే ముఖ్యం. ఆ లాజిక్ ని మిస్ అయింది గులాబీ పార్టీ. చేసిన పొరపాట్లకు కార్మిక క్షేత్రంలో పట్టుకోలేపోయింది. తెలంగాణ ఉద్యమ సమయంలో brs party తప్ప మరో పార్టీ గనుల్లో అడుగు పెట్టొద్దంటూ singareni కార్మికులు తీర్మానాలు చేసుకున్నారు. సకల జనుల సమ్మెతో singareni కార్మికులు గనులకు దూరంగా ఉండడం ఢిల్లీ గద్దెను వణికించింది. తెలంగాణ కలను సాకారం చేయడంలో singareni కార్మికుల పాత్ర మరువలేనిది. ఉద్యమ పార్టీగా బీఆర్ఎస్ ని అక్కున చేర్చుకున్నారు కార్మికులు. తెలంగాణ వాణిని వినిపించే పార్టీగా, singareniలో తమ హక్కుల కోసం పోరాడే పార్టీగా గుండెలకు హత్తుకున్నారు. ఆ పార్టీకి అనుబంధంగా ఏర్పాటు చేసిన తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని 1కి 2 సార్లు గెలిపించారు. తెలంగాణలోని 6 జిల్లాలలో విస్తరించి ఉన్న singareni పార్లమెంటు నియోజకవర్గాల వారీగా చూస్తే ఆదిలాబాద్, పెద్దపల్లి, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ లోక్సభ స్థానాలలోని చాలా ప్రాంతాలలో singareni ఓటర్ల ప్రభావం ఉంటుంది. singareniలో ప్రస్తుతం సుమారు 42,000 మంది కార్మికులున్నారు. వీరితో పాటు 20,000 మంది వరకు కాంట్రాక్టు కార్మికులు కూడా పనిచేస్తున్నారు. 60,000 మందికి పైగా పెన్షనర్లున్నారు. 12 అసెంబ్లీ నియోజకవర్గాలలో singareni కార్మిక కుటుంబాల ఓట్లు కీలకం. అయితే గతంలో వీరంతా బీఆర్ఎస్ వైపు ఉన్నారు. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో singareni ప్రాంతంలోని 12 నియోజకవర్గాల్లో ఒకే ఒక్క స్థానాన్ని గులాబీ పార్టీ గెలవగలిగింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో కోవ లక్ష్మి ఒక్కరే గెలిచారు. మంచిర్యాల మరికొన్ని చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థులు ఏకంగా మూడో స్థానానికి పరిమితమయ్యారు. singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో బీఆర్ఎస్ అనుబంధ సంఘమైన తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 2 సార్లు గెలవగా ఈసారి జరిగిన ఎన్నికల్లో బొక్కబోర్లా పడింది. గుర్తింపు సంఘం ఎన్నికల్లో మొదట పోటీ చేయమని చెప్పిన టీబీజీకేఎస్ ఆ తర్వాత పోటీ చేస్తామని ప్రకటించడంతో కార్మికులు ఆ యూనియన్ని కనీసం గుర్తించలేదు. నిజానికి కార్మికుల హక్కుల సాధనలో టీబీజీకేఎస్ చొరవ చూపించి విజయం సాధించింది. ఎన్నో ఏళ్లుగా జాతీయ కార్మిక సంఘాలు దూరం చేసిన వారసత్వ ఉద్యోగాల కల్పనతో పాటు singareni కార్మికులు సొంత ఇంటిని నిర్మించుకోవడానికి వడ్డీ లేని రుణం కింద 10 లక్షలు, సకల జనుల సమ్మె వేతనాలు, లాభాల వాటా గణనీయంగా పెంచడంతో కార్మికులు బీఆర్ఎస్ పార్టీతో పాటు ఆ పార్టీ గుర్తింపు సంఘానికి మద్దతుగా నిలిచారు. కానీ యూనియన్ నాయకుల మధ్య విభేదాలు, వారిపై ఆరోపణలు ఆ పార్టీ కొంపముంచాయి. యూనియన్ నేతలపై వ్యతిరేకత పెరిగి గుర్తింపు సంఘ ఎన్నికల్లో కార్మికులు ఓడగొట్టడంతో ముచ్చటగా మూడోసారి అధికారం చేపడతామని అనుకున్న టీబీజీకేఎస్ సంఘ నేతలు కంగుతిన్నారు. అసెంబ్లీ singareni గుర్తింపు సంఘం ఎన్నికల ఫలితాలతో అప్రమత్తమైన కనీసం పార్లమెంటు ఎన్నికల్లోనైనా గట్టెక్కాలని చూసింది brs party. కార్మికుల మద్దతు పొందేందుకు మాజీ మంత్రి, singareni మాజీ కార్మికుడైన కొప్పుల ఈశ్వర్ని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దింపింది. సీన్ కట్ చేస్తే మళ్లీ ఓటమి సీనే రిపీట్ అయింది. 2014, 2019 ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలిస్తే ఈసారి singareni ప్రభావం ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఆ పార్టీ మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కొప్పుల ఈశ్వర్ కార్మిక క్షేత్రంలోనే ఎక్కువగా ప్రచారం చేశారు. కార్మికుల కష్టాలు తనకు తెలుసంటూ కార్మికుల్లో విస్తృత ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన బస్సు యాత్రలో భాగంగా ఈ పార్లమెంటు సెగ్మెంట్లో 3 రోడ్ షోలలో పాల్గొన్నారు. అయినా కార్మికులు ఆదరించలేదని singareni ప్రాంతంలో ఆ పార్టీకి వచ్చిన ఓట్లే రుజువు చేస్తున్నాయి. బెల్లంపల్లి నుంచి కొత్తగూడెం వరకు అన్ని ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఇదే పరిస్థితి. singareni ప్రాంతంలో ఇంత వ్యతిరేకతకు కారణమేంటని అంతర్మదనంలో పడింది brs party. ఈ వ్యతిరేకతకు ప్రధాన కారణం బీఆర్ఎస్ నేతలు, కార్మిక సంఘ ప్రతినిధులేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కార్మికుల బదిలీలు, క్వార్టర్ల కేటాయింపు, పదోన్నతులు ఇలా అన్ని రకాలుగా రేటు ఫిక్స్ చేసి మరీ దందా సాగించారు. ప్రతి పనికి ఇంతని కార్మికుల దగ్గర ముక్కుపిండి వసూలు చేశారు. కొందరైతే మహిళలపై లైంగిక వేధింపులకు దిగారు. ఎన్నికలకు ముందు రామగుండంలో ఓ మహిళా వేధింపులు భరించలేక తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ నేతను చెప్పుతో కొట్టింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా కార్మికులు ఇబ్బందులు పడ్డారు. singareni కార్మికులు, వారి కుటుంబాలు, వారితో అనుబంధం ఉన్న వారంతా బీఆర్ఎస్ కి ఎదురు తిరిగి singareni క్షేత్రంలో పార్టీని ఓడగొట్టారని పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీని తమ భుజాల మీద ఎత్తుకున్న జనమే ఆ పార్టీని పాతాళానికి తొక్కేశారనేది పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో పబ్లిక్ టాక్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపడతారో చూడాలి.